ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం నుంచి మొదలు తెలంగాణ ఆవిర్భావం వరకు తెర మీదే కాకుండా తెర వెనుక జరిగిన ఘటనలు, చరిత్రను పుస్తక రూపంలోకి తీసుకురావాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభిప్రాయపడ్డారు. తెలంగాణ కోసం తెర వెనుక జరిగిన అనేక ప్రయత్నాలు, అందుకు కృషి చేసిన ఎంతో మంది చరిత్ర, వారితో పాటు జరిగిన పరిణామ క్రమాలన్నింటినీ క్రోడీకరిస్తూ పుస్తకం తీసుకొస్తే భావితరాలకు ప్రయోజనకరంగా ఉంటుందన్నారు. మాజీ ఎమ్మెల్సీ కొంపల్లి యాదవరెడ్డి రాసిన వ్యాసాలు, ప్రసంగాల సంకలనం Nuts Bolts of War and Peace పుస్తకాన్ని ముఖ్యమంత్రి ఆవిష్కరించారు. All India Peace and Solidarity Organisation AIPSO Ravindra భారతిలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పుస్తక ఆవిష్కరణ అనంతరం సీఎం మాట్లాడారు. ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం, 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమం, తెలంగాణ జనసభ 2000లో చిన్నారెడ్డి, 2001 చంద్రశేఖరరావు, 2009లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించిన సందర్భం, జేఏసీ ఏర్పాటు, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం వంటి అన్ని ఘటనలపైన సమగ్రంగా విశ్లేషణాత్మకమైన ఒక పుస్తకం రావాల్సిన అవసరం ఉంది. తద్వారా భవిష్యత్తులో తెలంగాణ ఉద్యమంలో జరిగిన కీలకమైన పరిణామాలు తెర ముందు కనిపించనివి చాలా మందికి తెలుసుకునే అవకాశం ఉంటుంది. వాటిపై యాదవరెడ్డి పుస్తకం రాయి.